Friends, welcome back to my channel Sarada Muchatlu vlog. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే అండి, summer special drinks అనమాట. అవి ఎలా చేస్తాం ఏంటి అనేది నేను క్లియర్ గా చూపిస్తాను. నిమ్మకాయ అయితే కంపల్సరీ కావాలి. నేను ఒక టూ త్రీ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ మీకు క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అనేవి మీకు ఆన్ అయిపోతాయి అనమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా వేడి ఉంటదండి ఒంట్లో ఈ సమ్మర్ లో. ఈ వేడంతా తగ్గించుకోవాలంటే ఈ drinks తప్పకుండా మీరు ట్రై చేయండి. సో ఒక్కొక్క డ్రింక్ క్లియర్ గా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మనకు కావాల్సిన ఐటమ్స్ sabja గింజలు అండి, అలాగే ఒక స్ప్రైట్, టెంకాయ నీళ్లు, అలాగే మనకు వచ్చేసి నిమ్మకాయ, పచ్చిమిర్చి అండ్ పుదీనా, mintleaves అనమాట. సో కొంచెం salt, icecubes అనమాట. మరి క్లియర్ గా చూసేద్దాం ఎలా చేస్తాను ఏంటి అనేది, ఓకేనా? చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం గ్లాస్ తీసుకోవాలి. గ్లాస్ జార్ లో వచ్చేసి కొంచెం salt అయితే వేస్తున్నాము. mintleaves చాలా చాలా హెల్దీ డ్రింక్ అండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్ లో వేడి అనేది మొత్తం పోతుంది అనమాట ఈ సమ్మర్ లో. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ పిండేసుకుంటున్నాం. ఆ తర్వాత icecubes అయితే వేసేసుకుంటున్నాం. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. అయితే నానబెట్టుకున్న sabja గింజలు ఉన్నాయో అవి వేసేసుకుంటున్నాం. అవి ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాము. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని మంచిగా మనం షేక్ చేసుకోవాలండి. ఇట్లాంటిది మీకు ఇట్లాంటిది ఉంటే ఇట్లాంటిది, లేకుంటే పైన గ్లాస్ పెట్టి ఇట్లా షేక్ చేయొచ్చు. నేను రెండు రకాలు మీకు చూపిస్తానండి ఎలా చేయాలనేది. ఇట్లా బాగా షేక్ చేసుకోవాలి. దీన్ని షర్బత్ అంటారనమాట. చాలా చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో వేసేసుకోవడమే. కొంచెం వాటర్ స్ప్రైట్ పోసుకోవాలండి. చాలా చాలా హెల్దీ డ్రింక్, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ సమ్మర్కి అయితే పర్ఫెక్ట్ drinks అనమాట. కొంచెం కొబ్బరి నీళ్ళు వేసుకోవాలండి. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇవి కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టెంకాయ నీళ్ళు వేసుకొని కొంచెం salt అయితే వేసుకుంటున్నాము. ఆ తర్వాత షుగర్ వేసుకోవాలండి, మీరు తాగేదాన్ని స్వీట్ని బట్టి. ఆ తర్వాత ఒక చిన్న lemon చూడండి, lemon పిండుకోవాలి. ఆ తర్వాత దాన్ని బాగా షేక్ చేయాలి. సో మన దగ్గర మనం టంబ్లర్లో పోసుకొని షేక్ చేసుకుంటున్నాము వాటన్నిటిని.
ఆపే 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 ఆపే.
నీట్గా ఇలా షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకొని దాంట్లో పోసేసుకోవాలి.
కట్ చేయి, కట్ చేయి.
icecubes వేసేసుకొని నీట్గా కొంచెం sabja గింజలు అయితే పోసేసుకొని, sabja హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఉత్తి sabjawater అయినా మీరు తాగొచ్చు. అండ్ లేదంటే మీకు చప్పగా అనిపిస్తే కొంచెం షుగర్ అయినా వేసుకొని మీరు sabjawater అయితే తాగొచ్చు. అది కూడా చాలా హెల్దీ డ్రింక్. నిమ్మకాయ వేసేసుకొని నీట్గా ఇప్పుడు ఏవైతే మనం షేక్ చేసి పెట్టుకున్నామో అవన్నీ పోసేసుకోవడమే అనమాట. సో ఇది ఇంకో రకం అనమాట. ఇది సెకండ్ టైప్ ఆఫ్ డ్రింక్. ఆ తర్వాత థర్డ్ ఇంకో రకం ఉందండి. నేను అన్ని రకాలు చూపిస్తున్నాను. ఏవైనా హెల్త్కి చాలా మంచిది. ఈ సమ్మర్లో పర్ఫెక్ట్ అనమాట. ట్రై చేయండి తప్పకుండా. చూసారు కదా, కొంచెం డెకరేషన్కి కావాలంటే
No.